శ్రీమాత్రే నమః. సంకారో నరక ఏవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హేషం లుప్తిం పిండోదక క్రియః. వర్ణ సంకర్యం కులఘాతకులకు కులమును నరకమునందు పడవేయును. పిండోదకములు శ్రాద్ధ తర్పణములు లోపించినందువలన వారి పితరులును అధోగతి పాలయ్యెదరు.
మాట ఇవ్వమ్మా చెల్లి, మరిచిపోకే నా తల్లి, నా ఇంటిలో నువ్వు మళ్ళీ దీపాన్ని పెట్టమ్మ వెళ్ళి. మట్టి పాలవుతున్న నా ఆశలన్నీ నీలో మళ్ళీ చిగురించాలి. అప్పగిస్తున్నాను నిన్నే నమ్మి, నిత్యం కొలిచే నారాముణ్ణి బంగారు సీతమ్మవై పూజించుకుంటావని, కలకాలం పచ్చంగా కనిపెట్టి ఉంటానని. మాట ఇవ్వమ్మా చెల్లి, మరిచిపోకే నా తల్లి, నా ఇంటిలో నువ్వు మళ్ళీ దీపాన్ని పెట్టమ్మ వెళ్ళి. 25 ఏళ్ల పెనిమిటైనా పాప ఇలా చూసుకున్నా, కాలు జారుతుందో ఏమో అని కళ్ళల్లోనే దాచుకున్నా. కన్న బిడ్డ కన్న మొగుడు మీదేనైనా బెంగ ఎల్లప్పుడూ, పిచ్చి తల్లినో గడుసు పిల్లను చెప్పలేని ఇప్పుడు. ఎన్నడైనా ఒక్క మాటైనా అనలేదమ్మా వెర్రి నాయనా, అటువంటి మహారాజుకి తగుజంట అవుతానని, త్వరలోనే నా ఊసుని మరిపింపజేస్తానని. మాట ఇవ్వమ్మా చెల్లి, మరిచిపోకే నా తల్లి, నా ఇంటిలో నువ్వు మళ్ళీ దీపాన్ని పెట్టమ్మ వెళ్ళి. ముత్తైదువుగా పైకి వెళ్ళే భాగ్యాన్ని పొందాను గనుక, వస్తాను త్వరలోనే మళ్ళీ ఆ పుణ్యమే తోడు రాగా. ఏమి చేసినా కన్న తండ్రిలా కాపాడు శ్రీవారి ప్రేమ, ఎంత పొందినా తనివి తీరదే కావాలి ఇంకొక జన్మ. ఆ చేతుల్లో చిట్టి పాపనై ఉయ్యాలలుగే తృప్తి కోసమై వచ్చేది నేనేనని గుర్తుంచుకుంటానని వచ్చేది నేనేనని గుర్తుంచుకుంటానని, ఆ కొత్త జన్మానికి నా పేరే పెడతానని మాట ఇవ్వమ్మా చెల్లి, మరచిపోకే నా తల్లి. నా ఇంటిలో నువ్వు మళ్ళీ దీపాన్ని పెట్టమ్మ వెళ్ళి. మట్టి పాలవుతున్న నా ఆశలన్నీ నీలో మళ్ళీ చిగురించాలి. అప్పగిస్తున్నాను నిన్నే నమ్మి, నిత్యం కొలిచే నా రాముణ్ణి బంగారు సీతమ్మవై పూజించుకుంటానని, కలకాలం పచ్చంగా కనిపెట్టి ఉంటానని మాట ఇవ్వమ్మా చెల్లి, మరిచిపోకే నా తల్లి. నా ఇంటిలో నువ్వు మళ్ళీ దీపాన్ని పెట్టమ్మ వెళ్ళి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సంకారో నరక ఏవ కులజ్ఞానాం కులస్య చ.